మరి మొదటి సంక్షేమ బిల్లు ఏదైతే నిధులు ఉన్నాయో తల్లులకే రిలీజ్ చేయడం జరిగింది. తల్లుల డెవలప్మెంట్కు మేము రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మరి ఏ ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా త్రూ కలెక్టర్ ద్వారా ప్రతి పనిని కలెక్టర్ ద్వారా అవసరం ఉన్న మేరకు ఇటు మెయింటెనెన్స్ కానీ అటు డెవలప్మెంట్ కానీ, మెయింటెనెన్స్ కూడా చూడకుండానే కనపడకుండా అంత మెయింటెనెన్స్, ఇటు అధికారులు 14,000 16,000 మంది అధికారులు, వాళ్ళ టెంట్లు, వాళ్ళ మెయింటెనెన్స్, పోలీసు దాదాపుగా 11,000, ఇట్లా కరెంట్ లైన్స్, డ్రింకింగ్ వాటర్స్, ఇవన్నీ కూడా పర్మనెంట్ స్ట్రక్చర్ కాదు, కానీ ఖచ్చితంగా అది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జాతర అనంతరం కూడా మేము పెట్టిన ప్రతి రూపాయి లెక్కతో సహా ప్రజల ముందు పెడతాం. మిగిలిన రూపాయిని కూడా ఇదే ప్రాంగణంలో ఇదే జాతరలో ప్రతి ఒక్క రూపాయిని మళ్ళీ ఖర్చు పెట్టి స్వాస్థ ప్రాతిపదికన కూడా ఆ తల్లుల యొక్క కీర్తి చరిత్ర 1000 ఏళ్ళు ఉండే విధంగా శిలాశాసనాన్ని కూడా తయారు చేసి తల్లుల యొక్క చరిత్రను ఇక్కడ లిఖించాలని కూడా మేము భావిస్తా ఉన్నాం. మీ అందరి